డ్రై ఫ్రూట్స్ కస్టర్డ్కి కావలసిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. కస్టర్డ్ పౌడర్ వంద గ్రాములు, పాలు ఒక కప్పు, పంచదార రుచికి సరిపడా, బాదం ముక్కలు ఇరవై ఐదు గ్రాములు, కాజు ముక్కలు యాభై గ్రాములు, ఖర్జూరం యాభై గ్రాములు, పిస్తా ఇరవై ఐదు గ్రాములు, ఇలాచీ పొడి ఒక టీ స్పూన్.
దీన్ని ముందు కస్టర్డ్ తయారు ఎలా తయారు చేసుకుందో చూద్దాం.
ఓకే,
సో ఇట్లా కొంచెం పాలు తీసుకుందాం,
వేడి చేయాలా? బాగా మరగబెట్టాలా?
మరగ పెడతాం. ఈలోపుగా ఏం చేస్తామంటే కాస్త వాటర్ పోసుకోండి దీంట్లో.
ఓకే, అంటే మీరు ఇలాగే చేస్తారా?
కస్టర్డ్ పౌడర్
కొంచెం వాటర్ పోసి డైరెక్ట్గా ఫ్లోర్ వేసేస్తారా?
అంటే డైరెక్ట్గా అంటే మళ్ళీ ఉండలుగా కట్టే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే,
దీంట్లో డ్రై ఫ్రూట్స్
పాలు బాయిలింగ్కి వచ్చేసాయి ఇప్పుడు.
డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం.
ఓకే, ఖర్జూర పళ్ళు
అండ్ కొంచెం ఇలాచి
కొంచెం, ఓకే, యాలకులు.
అండ్ కాజు
సన్నగా ఏం తరగనవసరం లేదనమాట, అన్నీ అలాగే వేసేయచ్చు.
డైరెక్ట్ కూడా వేసుకోవచ్చండి, నో ప్రాబ్లం.
పిస్తా, బాదాం.
అండ్ బదామి
okay.
Dry fruits. Okay, దీనిలో మనం ఇంత తయారు చేసుకున్న కస్టర్డ్ వేసుకుందాం.
ఓ ఓకే, ఇంక ఇప్పుడు చేయాల్సిందంతా ఏంటి? అలాగే తిప్పుతూ ఉండాలన్నమాట.
చూసారు అప్పుడు ఎంత ఫాస్ట్గా.
ఇదేంటండి అప్పుడే అయిపోయింది మీరు చేసేస్తే? <laughs> ఏంటండి ఇలా సీక్రెట్?
దీంట్లో కాస్త షుగర్ యాడ్ చేద్దాం.
ఓకే, ఎన్ని పాలకి ఎంత పౌడర్ వేయాలండి కస్టర్డ్ పౌడర్?
ఆల్మోస్ట్ మనం ఇప్పుడు వేసింది హండ్రెడ్ ఒక హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ తీసుకున్నాము. దానికి అప్రాక్సిమేట్లీ ఒక fifty grams of custard powder వేసుకున్నాము.
ఓకే.
అయిపోయింది కస్టర్డ్.
ఓ సో ఇప్పుడు బౌల్లో వేసేస్తారా?
దీన్ని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇది ఏం చేస్తామంటే అట్లీస్ట్ ఒక త్రీ టు ఫోర్ అవర్స్ మనం ఇది తయారు చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం.
ఆహా, ఇంకా టేస్ట్ బాగుంటుంది కదా.
ఫ్రిడ్జ్ నుంచి తీసిన తర్వాత మనం గార్నిష్ చేసుకోవాలి.
ఓ సరే, ఇప్పుడు రెఫ్రిజిరేట్ చేయాలి.
రిఫ్రిజిరేట్ చేద్దాం ఒక three to four hours.
ఎంతసేపు? Four hours. Okay అండి, సో రెఫ్రిజిరేట్ అయిన తర్వాత ఎలా అవుతుందో మనం చూద్దాం. ఓకే, సో రెఫ్రిజిరేట్ చేసిన తర్వాత ఇది ఇలా రెడీ అయిందనమాట.
రెడీ అయిపోయిందండి ఇది కస్టర్డ్.
అంటే దానిపైన మీరు ఏమేమి వేసారు, ఏం చేశారు?
గార్నిష్ చేసామండి, rose syrup and dry fruits క్రీమ్ అండి.
ఈ వైట్గా ఉంది ఇదేంటి? ఇది క్రీమ్. దాని తర్వాత ఏం చేశారు మధ్యలో?
డ్రై ఫ్రూట్స్ అదే బాదామి, పిస్తా అండ్ ఖజూరు,
డ్రై ఫ్రూట్స్ మళ్ళీ వేశారు. ఓకే, ఖర్జూరాన్ని బయట నుంచి పెట్టి రోజ్ సిరప్ వేసేసారు.
బయట రోజ్ సిరప్ వేస్తాం అంతే.
ఓకే, దాని తర్వాత ఫ్రూట్స్ పెట్టారు.
కాజు కాజు అండ్ గ్రేప్స్ ఇదే తయారైంది.
ఓకే.